అప్పుడు గజరాజు ఏమనుకుంటున్నాడంటే, ఈ మొసలిని ఎట్లా జయించగలను? ఏ దేవుడు నన్ను కాపాడును? ఎవరిని పిలవాలి? నన్ను రక్షించెడి వారెవరు? అయినను నా మొరను వినేవారెవరూ లేరా? ఎవరైనా ఉంటే వారికి చేతులు జోడించి శరణు వేడుకొనుచున్నాను అని అన్నాడు. ఏ రూపంబున దీని గెల్తు ఇట మీదే వెంట చింతింతుతు సైవారింజీర జీరుదు ఎవ్వరడ్డం ఇంక నివ్వారి ప్రచారోత్తమున్ వారింపందగు వారలెవ్వ అఖిల వ్యాపార పారాయణుల్లేరే మ్రొక్కెద దిక్కుమాలిన మొరాలింపన్ ప్రపుణ్యాత్మకుల్ అని. నానానేకపయూథముల్ వనములోనున్ పెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరిణీనాథుండనైయుండి మద్దానంభ పరిపుష్టం చందనాలతాంత లతాంత ఛాయలందుండలేరేకి ఈర నీరాశ నిటేల వచ్చితే భయం పెట్లో కదే ఈశ్వరా. అంటే అడవిలో ఏనుగులందరిలో మిక్కిలి గౌరవాన్ని పొందితినే, పది లక్షల కోట్ల ఆడ ఏనుగులకు రాజును హాయిగా వనములో సంచరించకుండా ఆశతో ఈ నీళ్ళల్లో ఎందుకు దిగితినో కదా. ఓరి భగవంతుడా, నాకు చాలా భయముగా ఉంది, నా గతేమిటి అని గజరాజు అనుకున్నాడు.